హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూస్తున్నది మహా కుంభమేళా అండి. ఈ కుంభమేళా అనేది ఒక సంస్కృతి పదం. కుంభం అనగా కలశం, మేళా అనగా ఉత్సవం. ఈ కుంభమేళా జనవరి పదమూడు నుండి ఫిబ్రవరి ఇరవై ఆరు వరకు సుమారుగా నెల రోజులుగా ఈ మహా కుంభమేళా జరుగుతుందండి. హిందూ సాంప్రదాయాల ప్రకారం కుంభమేళా అనేది అత్యంత పవిత్రమైన పండుగగా జరుపుకుంటారు. ఈ కుంభమేళా జరిగే నదులలో స్నానం చేస్తే పాపాలు అన్నీ తొలగిపోతాయని మన నమ్మకం. ఆరు సంవత్సరాలకు ఒకసారి జరిగే కుంభమేళను అర్ధ కుంభమేళా అని, పన్నెండు సంవత్సరాలకు జరిగే దానిని పూర్ణ కుంభమేళా అని, నూట నలభై నాలుగు నలుగు సంవత్సరాలకు జరిగే కుంభమేళను మహాకుంభమేళా అంటారు. ఇప్పుడు ఇక్కడ జరిగేది మహాకుంభమేళా. అలహాబాద్, ప్రయాగ్రాజ్, గంగా, యమున, సరస్వతి, త్రివేణి సంగమం. ఈ కుంభమేళకైతే నేనైతే వెళ్ళలేదండి, మా అన్నయ్య వెళ్ళాడు. మా అన్నయ్య వెళ్ళి నా కోసం అలాగే మీకోసం ఇక్కడ జరిగే మహాకుంభమేళ మనకు చూపించడానికి ఇలా వీడియో తీసి నా కోసం అయితే పంపించాడు. అలాగే మీకు మీరు కూడా చూడొచ్చు. కాబట్టి ప్లీజ్ అండి, లైక్ చేయండి, కామెంట్స్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Okay, bye friends. Like చేయడం, కామెంట్స్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఓకే.